తిరుపతి జిల్లా వెంకటగిరి మండలంలోని గీత కార్మికులకి మూడు మద్యం షాపులను ప్రభుత్వం కేటాయించిందని స్థానిక ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ సీఐ డీ సూర్య‌నారాయణ తెలిపారు. ఈ మేరకు ఆయన N3 NEWS తో మాట్లాడి వివరాలు వెల్లడించారు. తిరుపతి కలెక్టరేట్లో దరఖాస్తు చేసుకున్న వారికి కలెక్టర్ ఆధ్వర్యంలో లాటరీ పద్ధతి ద్వారా షాపులు కేటాయించడం జరుగుతుందన్నారు. వెంకటగిరి ఒకటి, డక్కిలికి ఒకటి, బాలాయపల్లి మండలానికి ఒక మద్యం షాపు చొప్పున మొత్తం మూడు మద్యం షాపులను ప్రభుత్వం కేటాయించిందన్నారు. లబ్ధిదారులు ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించి షాపులను దక్కించుకోవాలని సూచించారు.
తిరుపతి జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ వెంకటగిరి పరిధిలో ఉన్నటువంటి వెంకటగిరి మున్సిపాలిటీ, బాలాయపల్లి మున్సి బాలాయపల్లి మండలం మరియు డక్కిలి మండలాల్లో, ఈ మూడు మండలాల్లో మనకి ఈ యొక్క గీత కులాల వారికి మూడు బ్రాంతి షాపులు కేటాయించడం జరిగింది. ఈ మూడు బ్రాంతి షాపులు కూడా ఈడిగ కులాలకు మాత్రమే ఈ యొక్క నోటిఫికేషన్ విడుదల చేయడమైంది. కాబట్టి ఈ యొక్క ఈ మూడు మండలాల్లో ఉన్నటువంటి ఈడి కులానికి సంబంధించినటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క మద్యం దుకాణాలకి అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవచ్చును. కాబట్టి అప్లికేషన్ ఫీజు నిమిత్తము నాన్ రిఫండబుల్ అమౌంట్ కింద అప్లికేషన్ ఫీజు కింద ఒక రెండు లక్షల రూపాయలని చలానా ద్వారా కానీ డీడీ ద్వారా కానీ తీసుకుని రావాలను. మరియు ఒక రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మరియు ఈ యొక్క ఈడిగ కులానికి సంబంధించినటువంటి క్యాస్ట్ సర్టిఫికేటు, నేటివ్ సర్టిఫికేటు ఈ యొక్క పొందుపరచాలి. మరియు ముఖ్యంగా ఈ యొక్క తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి వారు మాత్రమే ఇక్కడికి అర్హులు. వేరే ఇతర జిల్లాల్లో ఉన్నటువంటి వారు ఇందుకు అనర్హులుగా కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఈ మూడు బ్రాందీ షాపులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలైంది. ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు దరఖాస్తులు స్వీకరించబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోవాల్సిందిగా తెలియజేయడమైంది.
Hi Nellore, please subscribe to N three T V.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.